నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. రాష్ట్రంలో నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత, మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే జోగి రమేష్ ని అరెస్టు చేసిన దగ్గర నుంచి నాటకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. నాటకీయ పరిణామాలు అని ఎందుకు అన్నాను అంటే అక్కడ మొత్తం నాటకమే జరుగుతుంది కాబట్టి ఆ పదం వాడాల్సి వచ్చింది. అయితే ఇక్కడ నాటకీయ పరిణామాలు ఏమున్నాయి అని అంటే గనక ఇక్కడ జోగి రమేష్ ఫ్యామిలీ దగ్గర నుంచి, అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని బీసీ నేతల దగ్గర నుంచి కూడా మొత్తం అంతా కూడా డ్రామాని ప్లే చేస్తున్నారు. ఎలాంటి డ్రామా అంటే అసలు జోగి రమేష్ కి ఎటువంటి సంబంధం లేకుండా, కల్తీ మద్యంతో ఏ ప్రమేయము లేకుండానే కూటమి ప్రభుత్వం జోగి రమేష్ ని అరెస్టు చేసింది అన్నట్టుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. దానికి తోడు జోగి రమేష్ ని అరెస్టు చేయడానికి ముందు రోజు శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట జరగటం, దానికి ఇక్కడ లింక్ పెడుతూ, అంటే ఆ తొక్కిసలాట ఘటనని డైవర్ట్ చేయడానికే కూటమి సర్కారు జోగి రమేష్ ని అరెస్టు చేసింది అని చెప్పే నాటకీయ పరిణామం ఏదైతే ఉందో నాటకానికి జోడిస్తూ దాన్ని ఆ రెండు ఘటనల్ని లింక్ చేస్తూ ఈ నాటకీయ పరిణామాన్ని తెర మీదకు తీసుకొచ్చారు. సో ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న వ్యవహారం. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని బీసీ నేతల మాట ఎలా ఉందంటే, ఒక బీసీ నేత ఎదుగుతున్నాడు, ఒక బీసీ నేత ఎదుగుతుంటే ఆ తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, లేదా కూటమి సర్కారు కావచ్చు చూడలేకపోతుంది. ఆ బీసీ నేత ఎదుగుదల వీళ్ళకి కంటగింపుగా మారింది అని చెప్పేసి ఒక బీసీ వాదాన్ని, కులం కార్డుని తెర మీదకు తీసుకొస్తున్నారు. మరోవైపు చూస్తే ఇక్కడ జోగి రమేష్ కుటుంబం గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఎందుకని అంటే వీళ్ళిద్దరికన్నా వాళ్ళ డ్రామానే చాలా పెద్ద డ్రామా లాగా కనిపిస్తుంది. సో దాన్ని రసవత్తరమైన నాటకంగా కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే జోగి రమేష్ గతంలో ఎప్పుడైతే చంద్రబాబు వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళారో, అలాగే చంద్రబాబుని కావచ్చు, పవన్ కళ్యాణ్ని కావచ్చు, లేకపోతే నారా లోకేష్ని కావచ్చు, అరేతురే అని మాట్లాడడం దగ్గర నుంచి ఇక్కడ పవన్ కళ్యాణ్ని నానా బూతులు నానా తిట్లు తిట్టిన విషయంలో ఎప్పుడూ కూడా జోగి రమేష్ భార్య కలగజేసుకుని ఆయనకి బుద్ధి చెప్పని మనిషి ఇప్పుడు ఆ వాళ్ళ ఫ్యామిలీని ఇబ్బంది పెడుతున్నారు, చంద్రబాబుకు ఫ్యామిలీ లేదా, ఎందుకని ఆయన ఇలా ప్రవర్తిస్తున్నారు అని చెప్పేసి, అంటే తన భర్త మీద ఎందుకు కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారు అని చెప్పేసి ఆవిడ ప్రశ్నిస్తున్నారు తమ సొంత మీడియా ముందు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉండే మీడియాస్ ఏవైతే ఉంటాయో ఆ మీడియాల ముందు ఆవిడ వలవల వలవల ఏడ్చుకుంటూ కన్నీరు కార్చేస్తున్నారు. పైగా దీని అంతటికీ తోడు మరొక నాటకీయ పరిణామం, మరొక చక్కని సెంటిమెంట్ డ్రామా ఏంటంటే, అప్పుడు జోగి రమేష్ ని అరెస్టు చేశారు కదా, ఈ రోజు కోర్టులో ప్రవేశపెట్టారు. ప్రవేశపెట్టిన టైంలో ఆయనకి ఈ నెల పదమూడు వరకు పద్నాలుగు వరకు రిమాండ్ విధించింది కోర్టు. సో ఆ టైంలో ఈవిడ అక్కడికి వెళ్ళి ఆయన్ని జైలుకు తరలిస్తున్న క్రమంలో వెళ్ళి దూరం నుంచి కూడా అంటే పరిగెత్తుకుంటూ వెళ్ళి హత్తుకున్నారు అతన్ని. సో జోగి రమేష్ ని తన భార్య అలాగా పరిగెత్తుకుంటూ వెళ్ళి హత్తుకోవటం, ఇదంతా కూడా సెంటిమెంట్ అంతా వర్కౌట్ అయ్యేలాగా దాన్ని చిత్రీకరించటం, అదంతా కూడా సోషల్ మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పోస్టులు చేయటం, ఇదంతా కూడా ఒక రకమైన నాటకీయ పరిణామం. అంటే రాజకీయాల్లో కూడా నాటకాల అన్నట్టుగా మారిపోయింది పరిస్థితి.
ఇక్కడ చూస్తే జోగి రమేష్ భార్య మాటలు కూడా కొంత విచిత్రాన్ని తలపిస్తాయి. ఆవిడేమంటున్నారంటే, రాజకీయంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, మా కుటుంబాన్ని ఇబ్బంది పెడుతున్నారు, సిబిఎన్ కి మనస్సాక్షి లేదు, సిబిఎన్ జైలుకు వెళ్ళినప్పుడు వారి భార్యా బిడ్డలు ఎలా బాధపడ్డారో ఆయనకి గుర్తులేదా? మరి ఇక్కడ మాకు కూడా ఫ్యామిలీ ఉంది కదా, జోగి రమేష్ కి కూడా ఫ్యామిలీ ఉంది కదా, ఆయన భార్యా బిడ్డలు ఆయన జైలుకు వెళితే ఎంత బాధపడతారనేది చంద్రబాబు అర్థం చేసుకోవాలి కదా అని అంటున్నారు. మరి ఆనాడు జోగి రమేష్ చంద్రబాబు జైలుకు వెళ్ళినప్పుడు అంటే ఎఫ్ఐఆర్ లో అసలు చంద్రబాబు పేరు కూడా లేదు. స్కిల్ స్కామ్ కి సంబంధించి ఎఫ్ఐఆర్ లో చంద్రబాబు పేరు కూడా లేని చంద్రబాబుని ఆయన పేరుని కావాలని ఎక్కడో చేర్చేసి చివర్లో A A thirty eight A forty eight అలా అంటారు కదా, సో అలా ఎక్కడో చివర ఆయన పేరుని జొప్పించి ఆయన అర్ధరాత్రి అరెస్టు చేసినప్పుడు జోగి రమేష్ ఎలాంటి వ్యాఖ్యలు చేశారు, ఎంత హేళనగా మాట్లాడారు, ఎంత ఇబ్బందికరంగా మాట్లాడారు? సో అవన్నీ ఇక్కడ మరి జోగి రమేష్ భార్య మర్చిపోయారా? సో మానవత్వం ఏంటి అనే విషయాలని అప్పుడు జోగి రమేష్ కి చెప్పాలనిపించలేదా? సో ఇక అవినీతి, అక్రమాలు, కులం కార్డు, వీటిని మూడింటిని జోడించకూడదు మనం ఎప్పుడూ కూడా. ఎందుకని అంటే ఒక రిజర్వేషన్ దగ్గర ఒక చదువుకు సంబంధించిన విషయం, ఒక వైద్యానికి సంబంధించిన విషయమో లేకపోతే ఉద్యోగానికి సంబంధించిన విషయం అయితే బీసీలకి పెద్దపీట వేయాలి, ఎస్సీ ఎస్టీలకి ప్రాధాన్యత కల్పించాలి, వాళ్ళకి ముందు వరుసలో వాళ్ళకి ఏదన్నా అవకాశం కల్పించాలి. ఎందుకంటే వాళ్ళు వెనకబడిన తరగతుల వారు కాబట్టి వాళ్ళకి అవకాశం ఇవ్వాలి, వాళ్ళకి చేయూతనివ్వాలనుకోవచ్చు. అంతేకాని నేరాలకి ఘోరాలకి వాళ్ళకి పెద్దపీట వేయాలని అనుకోకూడదు. అంటే ఎస్సీ ఎస్టీల్లో కానీ బీసీల్లో కానీ వెనకబడిన వర్గాల్లో కానీ అణగారిన వర్గాల్లో కానీ తాడిత పీడిత వర్గాల్లో కానీ నేరాలు చేసుకునే అవకాశం వాళ్ళకి కల్పి కల్పించకూడదు. వాళ్ళకి ఏదైనా బిజినెస్ చేసుకునే అవకాశం కల్పించాలి. అంతే తప్ప మా వాళ్ళు నేరాలు చేశారు కదా, ఇదిగోండి కులం కార్డు, మా వాళ్ళు బీసీ, మా వాళ్ళు ఎస్టీ, మా వాళ్ళు ఎస్సీ, మా వాళ్ళు ఇంకా వెనకబడిన తరగతుల్లో ఉన్నారు అని చెప్పేసి వాళ్ళని బయటకు వదిలేయమంటామో లేకపోతే శిక్షలు వేయొద్దంటామో అది చాలా తప్పు. సో ఇక్కడ జోగి రమేష్ భార్య కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని బీసీ నేతలు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి బీసీలకి ప్రాధాన్యత కల్పించాలి, బీసీలను ఇబ్బంది పెట్టకూడదు అని అంటే బీసీ వర్గానికి చెందిన ఒక పసివాడిని కాల్చి చంపేసినప్పుడు ఎందుకని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని నేతలంతా కూడా ఆ బీసీ వర్గానికి చెందిన బిడ్డకి అండగా నిలబడలేకపోయారు? బీసీ డాక్టర్ని అత్యంత హేయంగా రోడ్డు మీద పెడరెక్కలు విరిచిపెట్టినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని బీసీ నేతలంతా ఏమైపోయారు? సో ఈ విషయాల్ని తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ప్రశ్నిస్తోంది. కాబట్టి బీసీ నేతలు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని బీసీ నేతలు కావచ్చు, ఏ పార్టీలో అయినా బీసీ నేతలైనా కావచ్చు, వాళ్ళు వాళ్ళ హక్కుల కోసం పోరాడాలి. అంతేగాని వాళ్ళ కులంలోనూ వాళ్ళ సామాజిక వర్గాల్లోనూ నేరాలు చేసిన వాళ్ళకి వత్తాసు పలకడానికి పోరాడితే అబాసు పాలవుతారు. కాబట్టి దీన్ని ఖచ్చితంగా జ్ఞాపకం పెట్టుకోవాలి. ఇకపోతే తన బిడ్డల మీద కూడా కేసు పెట్టారు అని చెప్పేసి జోగి రమేష్ భార్య వాపోతున్నారు. మరి తమ బిడ్డలు ఏదైతే అగ్రిగోల్డ్కి సంబంధించిన భూములు ఉన్నాయో వాటిల్లో వేళ్ళు ఎందుకు పెట్టాలి? వాటి సర్వే నెంబర్లు మార్పించి రిజిస్ట్రేషన్లు చేసుకున్న విషయం మొత్తం కూడా తేటతెల్లమైంది కదా. ఆ కేసు ఇప్పటికీ కోర్టులో నడుస్తోంది. సో మరి దాన్ని వదిలేయమంటారా? ఎవరో సంపాదించుకున్న సొమ్ము మీద మీకెలా హక్కు వస్తుంది? సో మీ బిడ్డల్ని తీసుకుని ఎవరైనా పెంచేసుకుంటాము, మీకు ఇవ్వము, ఇంకా మీకు మీ బిడ్డలకి హక్కు లేదంటే మీ మనసు ఎంత బాధపడుతుందో అసలు అంత నాకెందుకు? ఇవాళ జోగి రమేష్ జైలుకు వెళ్ళారు అంటే రిమాండ్ ఖైదీగానే వెళ్ళారు, కానీ ఆ ఎడబాటును భరించలేక, ఆ అంటే ఆ ఎడబాటుని మీరు ఓర్చుకోలేకే కదా జోగి రమేష్ కనపడగానే ఆ కోర్టు హాల్కి బయటే మీరు దూరం నుంచి పరిగెత్తుకుంటా వెళ్ళిపోయి హత్తుకున్నారు జోగి రమేష్ భార్య గారు. మరి మీరు ఇది వాళ్ళు వాళ్ళ విషయంలో ఎందుకని మీరు ఇది యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు? అగ్రిగోల్డ్ బాధితులు వాళ్ళకి రావాల్సిన భూముల విషయంలో మీరు వెళ్ళి, మీ పిల్లలు వెళ్ళి, సారీ మీరు అనకూడదు, మీ పిల్లలు వెళ్ళి వేళ్లు పెట్టి దాంట్లో సర్వే నెంబర్లు మార్చేసి వాటిని సొంతం చేసుకోదాం అనుకుంటాము ఎంత తప్పనేది మీరు అర్థం చేసుకోవాలి కదా. సో కాబట్టి నేరాలకి సంబంధించి, అక్రమాలకు సంబంధించి కుటుంబాలని, లేకపోతే ఇక్కడ బంధుత్వాలని, లేకపోతే బీసీ కార్డుని, కులం కార్డుని వాడకూడదు. సో దీని మీద మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్ లో తెలియచేయండి. జోగి రమేష్ భార్యకి సడన్ గా ఎందుకని ఇలాగా ఫ్యామిలీ వాల్యూస్ తెలిసి వచ్చాయి? జోగి రమేష్ భార్య ఎందుకని ఇవాళ రాజకీయాల్లో ఇబ్బందులు పెట్టకూడదు అని చెప్పేసి మాట్లాడుతున్నారు? జోగి రమేష్ భార్య కావచ్చు, లేకపోతే ఆ బీసీ కులంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీ కులంలోని నేతలు కావచ్చు, ఇవాళ ఎందుకని కులం కార్డు తీస్తున్నారు? నిజంగా నేరం చేసిన వాళ్ళ విషయంలో కూడా కులం కార్డు వాడొచ్చా? దీని మీద మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్ లో తెలియచేయండి. Thank you.